అందరికీ జయ శ్రీరామ్. పిఎం కిసాన్ డబ్బులు ప్రతి నాలుగు నెలలకోసారి రెండు వేలు పొందులతో పాటు ప్రతి నెల మూడు వేల పెన్షన్ పొందే విధానాన్ని నరేంద్ర మోడీ ఎప్పుడో తీసుకొచ్చిండు, కానీ ఇప్పటి వరకు మనకు తెలియదు. ఓకే, కానీ ఈ పిఎం కిసాన్ డబ్బులు అల్లకెళ్ళే అంటే మనకు ప్రతి సంవత్సరం ఆరు వేల రూపాయలు వస్తాయి కదా, దాంట్లోకెళ్ళే పింఛనికి డబ్బులు కట్ చేసుకొని గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఎట్లయితే కట్ అవుతాయో అట్లా కట్ చేసుకొని మనకు ప్రతి నెల ఐదు వేల రూపాయలు లేదంటే మూడు వేల రూపాయలు ఈ రకంగా డబ్బులు పొందే అవకాశం ఉంది. దాన్ని ఏ విధంగా చేసుకోవాలి, ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి, ఎలా మనం ఆ డబ్బులను పెన్షన్గా మార్చుకోవాలి అంటే వృద్ధాప్యం వచ్చిన తర్వాత ఎవడు దేకడు. ఎందుకంటే నీకు వయసు ఉన్నప్పుడే డబ్బు సంపాదించాలా, వయసు ఉన్నప్పుడే పిల్లలు సంపాదించాలన్నప్పుడు నీకు డబ్బులు లేకపోతే నీ పిల్లలు నేను దేకరు కూడా దేకరు. అదే నెలకు ఐదు వేల పింఛన్ వస్తుంది అనుకో, ఓ మా బాబు మా అవ్వ చూడు అమ్మ అవ్వ ఒక వెయ్యి ఇయ్యవా, ఆ పైసల గురించి అన్న మనం దేకుతారు. ఎందుకంటే కలికాలం ఇది. కాబట్టి అటువంటి ఆప్షన్ ఏ రకంగా ఉంది, దాన్ని మనం నిజంగా దరఖాస్తు చేసుకోవచ్చా, ఏడ దరఖాస్తు పెట్టుకోవాలి? వీడన్ని పోరడు జూట మాటలు చెప్తున్నాడు అనుకునేటోళ్ళు మాత్రం ఖచ్చితంగా వీడియోని లాస్ట్ వరకు చూడాల్సిందే. ఎందుకంటే నేను జూటనా లేకపోతే నిజం చెప్తున్నా మీకే అర్థమవుతుంది. ప్రజలారా, ఈరోజు డబ్బుంటే విలువ ఎక్కడి నుంచి మీకు చెప్పాలి, దరఖాస్తు. ఇగో దరఖాస్తు ప్రక్రియ ఎలా దరఖాస్తు చేసుకొని ముందుకు ముందే మీకు చూపిస్తా ఉన్నా, ఎందుకంటే వీడియో అనేది నమ్మకంతో లాస్ట్ వరకు చూస్తారని. మనకు సిఎస్సి సెంటర్లా మనం మీ సేవా కేంద్రంలో వెళ్ళి మనం దరఖాస్తు చేసుకోవాలి. దీని గురించి మొదటి నుంచి వద్దాం. ఓకే, దరఖాస్తు అనేది ఉన్నది మనకు అందుబాటులోనే దరఖాస్తు చేసుకోవచ్చు. ఓకే, దరఖాస్తు అనేది ఉన్నది కాబట్టి మొదటి నుంచి వస్తే మనకు అర్థమవుతుంది. ఇగో పిఎం కిసాన్ ఇప్పుడు మనకు రైతులకు డబుల్ బొనాంజా, రెండు వేలతో పాటు నెలకు మూడు వేల రూపాయలు పింఛను ఎలా పొందాలి అనే క్వశ్చన్ మార్కులోనే మన జీవిత గమ్యం కూడా ఆధారపడి ఉంది. ఎందుకంటే ఈరోజు గవర్నమెంట్, లోకల్ గవర్నమెంట్ ఇచ్చే పింఛన్లకు దీనికి ఎటువంటి సంబంధం ఉండదు. దీని లెక్క దీన్నే, దాని లెక్క దాందే. గవర్నమెంట్ ఎంప్లాయీస్కి, రాజకీయ నాయకులకు, రాజకీయ పదవుల్లో ఉన్నోళ్లకు అర్హత ఉండదు. అది మీరు గుర్తుపెట్టుకోవాలి. రైతులకు కేంద్ర ప్రభుత్వం మరో భారీ శుభవార్త చెప్పింది. ఇప్పుడు ఒకేసారి రిజిస్ట్రేషన్తో రెండు పథకాలు ప్రయోజనాలు పొందే అవకాశం వచ్చింది. అవేమిటి అనేది చూడాలి. ఒక పథకం ద్వారా ఏటా ఆరు వేలు గదేనుల్లా నరేంద్ర మోడీ పైసలు ఆరు వేలు. తర్వాత మరో పథకం ద్వారా అరవై ఏళ్ళ తర్వాత నెలకు మూడు వేల పెన్షన్, ఏటా ముప్పై ఆరు వేల రూపాయలు. ఒక సంవత్సరానికి ముప్పై ఆరు వేల రూపాయలు మూడు వేల కాడికి పెట్టుకుంటే ఎటువే అది? ఇగో ఐదు వేలు కూడా పొందొచ్చు మనం కడితే. ముప్పై ఆరు వేలు వస్తున్నాయంటే ఏ పిల్లలు వదులుకుంటారు మనను?
నా బాపే నా అయ్యనే సంవత్సరానికి మా అయ్య పేరు మీద ముప్పై ఆరు వేలు వస్తాయి, అలాగే నాకు పదిహేను వేలు అని ఇయ్యడా అని అన్న బువ్వ పెడతారు. ఇంత కూడు పెట్టి ఆ టైంలో మనం దేకుతారు. ఆ పింఛన్ వచ్చే సమయానికి మనం మంచిగా బండి మీద ఎక్కించుకుపోయాడు కూర్చుని పెట్టి పింఛన్ తీసుకొని అల్లకెళ్ళి కొన్ని తీసుకొని జేబులో పెట్టుకొని <laughs> మా బాబు మంచోడు గిట్లా మారింది ఇప్పుడు లెక్క ఇట్టనే. కాబట్టి మనము దీన్ని ఖచ్చితంగా ఫాలో కావాలని కోరుకుంటా ఉన్నాం. మరి మీరేమంటారు చూద్దాం. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పెట్టుబడి సహాయం. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా అర్హులైన రైతులకు సంవత్సరానికి ఆరు వేల చొప్పున మూడు విడతల ఒక్కొక్క విడతకు రెండు వేల చొప్పున నేరుగా బ్యాంక్ ఖాతాలో జమ చేస్తూ ఉంది మనకు. ఇది సాగు ఖర్చులకు రైతులకు ఎంతో ఉపయోగపడే విషయం. ఆరు వేలను పదివేలు చేయాలని బీహార్ ఎన్నికల మేనిఫెస్టోలో మాట్లాడిరు, పెంచుతామని చెప్పిర్రు. ఫిబ్రవరి ఒకటో తారీఖు నాడు జరిగే ఈ బడ్జెట్ సమావేశంలో మరి ఏం చెప్తారు, ఏం కథ కూడా తెలుసుకుందాము. ఇప్పుడు మనము ఈ పద్దెనిమిది సంవత్సరాలు ఈ మూడు వేల రూపాయలు ఎట్లా ఉందాలో చూద్దాం. పీఎం కిసాన్ మన్ధన్ యోజన రైతులకు పెన్షన్ భరోసా ఏ రకంగా? రైతులకు వృద్ధాప్యంలో ఆర్థిక భద్రత కల్పించేందుకు కేంద్రం తీసుకొచ్చిన పింఛన్ స్కీమ్ ఇదే. ఈ పథకం ద్వారా లాభాలు: అరవై ఏళ్ళు నిండిన తర్వాత నెలకు మూడు వేల పింఛన్, అంటే ఏటా ముప్పై ఆరు వేలు గ్యారంటీ ఆదాయం. చిన్న అండ్ సన్నకారు రైతులకు వర్తిస్తుంది. ఓకే, అర్హులు ఎవరు? ఖచ్చితంగా ప్రతిదానికి అర్హులు ఉండాలి, లేకపోతే ఎవడు పడితే వాడు ఇంట్లో చూస్తారు మళ్ళా ఎలుకలు దూరినట్టుగా. ఎవరు అంటే వయసు పద్దెనిమిది సంవత్సరాల నుండి నలభై సంవత్సరాల మధ్యలో ఉండాలట. రెండు ఎకరాల భూమి లోపలనే ఉండాలట. రెండు ఎకరాల భూమి ఉండాల. ఇతర పింఛన్ అంటే ఈ ఈపీఎఫ్ సదుపాయాలు లేని రైతులు, అంటే ఈపీఎఫ్ అంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్గా పనిచేసి రిటైర్మెంట్ అయ్యి ఆ డబ్బులు పొందుతా ఉన్నోళ్ళు, ఇన్కమ్ ట్యాక్స్ తీసుకుంటా ఉన్నోళ్ళు, అటువంటి వాళ్ళు దీనికి రైతులైనా కూడా కారు. పీఎం కిసాన్ లబ్ధాలు అయితేనే మరింత సులభం. పీఎం కిసాన్ లిస్టులో నీ పేరుండి, అంటే మీకు తెలుసు పీఎం కిసాన్ తీసుకుంటే ఏ రకమైన కండిషన్లు ఉంటాయి, ఈ K Y C, bank to Aadhaar link, ఇది అది, ల్యాండ్ వెరిఫికేషను అన్లు ఉంటేనే ఇండ్లా, అంటే పీఎం కిసాన్ లింకు మరి ఖచ్చితంగా దీంట్లో కూడా ఉండాలి నాయన, అట్లా అన్నట్టు కథ. ఇక లాస్ట్ విషయానికి వస్తే, లాస్ట్ అంటే ఉన్నది కొంచెం అంట, ఎంత మనం ప్రీమియం కట్టాలి అంటే కొన్ని పైసలు కట్టాలి కొన్ని నెలలు. రైతు వయసును బట్టి నెలవారీ ప్రీమియం ఉంటుంది. కనిష్టంగా అంటే మొదలు చాలా కూడా యాడికెళ్ళి యాభై ఐదు రూపాయలకి వెళ్ళి చాలా అవుతుంది, రెండు వందల రూపాయల వరకు. ముఖ్యమైన విషయం ఏమిటంటే ఎంత చెల్లి ఇగో రైతు ఎంత చెల్లిస్తే కేంద్రం కూడా అంతే మొత్తాన్ని జమ చేస్తుంది. నువ్వు రెండు వందలు కడితే నీతో పాటు రెండు వందలు కడుతుంది సెంట్రల్ గవర్నమెంట్. లేదు నువ్వు రెండు వందలు నాలుగు వందలు కడితే నాలుగు వందలు కడుతుంది.
ప్రతి నెల. మరి మనకు ఒకేసారి కట్టుడు కాదు అనుకో, అప్పుడు కూడా దానికి వేరే మార్గం ఉన్నది. నువ్వు రూపాయి కట్టకుండానే నువ్వు అరవై ఏళ్ళు అయిన తర్వాత పింఛని పొందొచ్చు. అది ఎట్లా? ఇగో ప్రీమియం, ఇవి పిఎం కిసాన్ డబ్బులు నుంచి ప్రీమియం కట్టు. చాలామంది రైతులు ప్రతి నెల డబ్బులు కట్టడం అంటే కష్టం అనుకుంటారు. అంటే కష్టం అంటే మన దగ్గర డబ్బులు ఉండవు రైతులకు, పంట పండించినప్పుడే డబ్బులు కాబట్టి కష్టం అనుకుంటారు. అలాంటి వారి కోసం ప్రభుత్వం ప్రత్యేక సౌకర్యం కల్పించింది. ఏంది అది? పిఎం కిసాన్ వాయిదా నుంచి మనకు నరేంద్ర మోడీ పైసలు పడితే రెండు వేలు రెండు వేలు అందులోకెళ్ళి కట్ అయ్యేటట్టు ప్రతి నెల రెండు వందలు ఇక్కడ మనకి ఇచ్చిరు. రెండు వందలు కడితే మూడు వేల రూపాయలు, రెండు వందల ఎనభై మూడు వందల రూపాయలు కడితే ఐదు వేల రూపాయలు నెలకు. మరి దీంట్లో నుంచే కట్ అవుతుంది. అది కూడా మనం రూపాయి కట్టాల్సిన అవసరం లేదు. ఇగో జేబు నుంచి అనదంగా డబ్బు పెట్టవలసిన అవసరం లేదు. పిఎం కిసాన్ డబ్బులే పింఛను పెట్టుబడిగా మారుతాయి. ఇంత మంచి బెనిఫిట్ ఉందంటే మీరు ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. ఇక లాస్ట్ అండ్ ఫైనల్ మనం ఎట్లా దరఖాస్తు చేసుకోవాలా ఒక్క విషయం ఇది మాత్రం తెలుసుకుందాం. కుటుంబానికి భద్రత. ఈ పథకంలో మరో ముఖ్యమైన లాభం ఏంటంటే రైతు పింఛని తీసుకుంటూ మరణిస్తే అలా భార్యకు యాభై శాతం పింఛన్, అంటే మనం మూడు వేలు తీసుకుంటే పదిహేను వందల రూపాయలు భార్య భార్యకు వస్తుంది. లేదంటే కుటుంబంలో కొడుకులు కావచ్చు, కూతురు కావచ్చు, నామినీ పేరు ఎవరుంటే వాళ్ళకు పదిహేను వందలు ఫ్యామిలీ పింఛన్ అవుతుంది. ఈ స్కీమ్ మధ్యలో రైతు మరణిస్తే ఇప్పటి వరకు మనం ఎంత కట్టినామంతా తిరిగి వడ్డీతో సహా మనకు చెల్లిస్తుంది గవర్నమెంట్. ఎంత బాగుంది, ఎంతెంత బాగుంది చూడండి. మరి ఇక ఇక లాస్ట్ విషయం, దరఖాస్తు ఎక్కడా, దరఖాస్తు ఎక్కడ, ఎలా దరఖాస్తు చేయాలి? చాలా మంది నేను దరఖాస్తు చేసుకుంటే ఏడేయాలి? ఒకటి మన సమీపంలో ఉన్న సిఎస్సి సెంటర్, అంటే మీ సేవ కేంద్రం కాదు, సిఎస్సి సెంటర్ అంటే మీ సేవ కేంద్రం లెక్కన ఉంటుంది, కానీ దాంట్లో సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన అన్ని స్కీమ్లు అప్లై చేసుకోవచ్చు. మీ సేవా కేంద్రానికి వెళ్ళండి. రెండోది మీ ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ వివరాలు ఇవ్వండి. పిఎం కిసాన్ లింకు చేసినటువంటి మన్ధన్ యోజన నమోదు అవ్వండి. ఇప్పుడు మనకు మన్ధన్ యోజన అనేది ఉంటుంది. మన్ధన్ యోజన స్కీమ్లో మనం అందులో అప్లై చేసుకుంటేనే మనకు ఈ మూడు వేల రూపాయలు, ఐదు వేల రూపాయలు ఏదైనా పొందవచ్చు. ఆన్లైన్ సౌకర్యం కూడా ఉంది, అప్లై చేసుకునే అవకాశం కూడా ఉంది అని చెప్తా ఉన్నారు. రైతుకు ముఖ్య సూచన ఏంటంటే వయసు తక్కువగా ఉన్నప్పుడే చేరితే ప్రీమియం బా భారం తక్కువ అవుతుంది. పిఎం కిసాన్ డబ్బులు కూడా మనకు పింఛన్గా మారే భవిష్యత్తు సేవ్ చేసుకోండి అని సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన ఆఫర్ మీకు ఎలా అనిపించింది? మీ అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ చేయాలి. అట్లనే ఇంకా మీకు డౌట్ ఉంటే సిఎస్సి సెంటర్కి పోయి ఆడ అడుగుండ్రి, మన్ధన్ యోజనలో నేను డబ్బులు పెట్టబోతా ఉన్నా, నేను డబ్బులు కడతా అని చెప్పేసి అడిగితే వాళ్ళు చెప్తారు.
దయచేసి దీంట్లో మనం డబ్బులు కట్టుకుంటే మన కుటుంబానికి మనం భారంగా ముసళ్ళమైనాక. ఇది నా అభిప్రాయం కాదు, నేను కడతా ఉన్నా కాబట్టి. మరి మీరు కూడా కట్టుకోవాలనుకుంటే ట్రై చేయరు. అందరికీ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.